Sri Matre Namha. నేను మీకు ఈ వీడియోలో వారాహి నవరాత్రి పూజా విధానం గురించి తెలియజేస్తాను. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. వారాహిదేవి గుప్త నవరాత్రులు ఏ తేదీన ప్రారంభమయ్యి ఏ తేదీన ముగుస్తాయి, ఏ సమయంలో పూజ చేయాలి, చదవాల్సిన శ్లోకాలు, నివేదించాల్సిన పదార్థాలు, పూజా ఫలితాల గురించి మీకు వివరిస్తాను. ముందుగా వారాహిదేవి గురించి చెబుతాను. వారాహిదేవి లలిత అమ్మవారికి సర్వసైన్యాధ్యక్షురాలు. ఈమెను రక్షణ దేవత, క్రియాశక్తి, దండనాథ దేవత అని కూడా అంటారు. ఈ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయంటే ఆషాఢ మాసంలో ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం ప్రారంభమయ్యి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారంతో ముగుస్తాయి. ఏ సమయంలో పూజ చేయాలంటే సూర్యోదయానికి ఉదయం ఆరు గంటల ముందు లేదా సాయంత్రం ఆరు గంటల తర్వాత, ముఖ్యంగా తొమ్మిది నుండి పన్నెండు గంటల మధ్య సమయంలో చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వారాహి అమ్మను రాత్రి దేవత అని కూడా అంటారు. ఏ శ్లోకాలు చదవాలంటే వారాహి స్తుతి, అష్టోత్తరం, వారాహి సహస్రనామం, కవచం, lalitha sahasranamalu ఇవి చదవడం వీలు లేని వారు ఈ నామాన్ని మీరు ధ్యానం చేయవచ్చు. అదేమిటంటే ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. అమ్మవారికి ప్రీతికరమైన పదార్థాలు బెల్లం పానకం, దానిమ్మ గింజలు అతి ముఖ్యమైనది. సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం. ఎర్రని పుష్పాలు సమర్పించాలి. వారాహి నవరాత్రి పూజను చేయడం వల్ల కలిగే ఫలితాలు: తీవ్రమైన అనారోగ్య సమస్యల నుండి బయటపడేసి ఆరోగ్యవంతులను చేస్తుంది. ఎవరైనా మనపై క్షుద్ర పూజలు చేసినట్టు అనిపిస్తే ఈ అమ్మ ఆరాధన చేయడం వల్ల అలాంటివన్నీ తొలగిపోతాయి. ఈ అమ్మను పూజించడం వల్ల శత్రువులను అతలాకుతలం చేస్తుంది. శత్రువులు మీ జోలికి రాకుండా చేస్తుంది. కష్టాల్లో కూరుకుపోయిన వాళ్ళను బయటకు లాగేస్తుంది. భూ సంబంధిత వివాదాల నుండి బయటపడేస్తుంది. ఈవిడ సస్యదేవత. పంట పొలాలు, ఆహార పదార్థాలు వాటికి సంబంధించిన కాపాడే దేవత. భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తి గనుక ఈ వారాహి ఉపాసన చాలా అద్భుతంగా పనిచేస్తుంది.